ఫ్రెండ్స్ చూడండి, పెద్ద వాగు ఫ్రెండ్స్ ఇది. ఇంకో కొత్త వాగులోకి వచ్చేసాను చూడండి. ఇది వాగు, రాళ్ళైతే గుట్టలు గుట్టలుగా ఉండే చూడండి. బాగా లొకేషన్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొన్ని మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్ నాకు, అందుకే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. కానీ ఒక్క నిమిషం ఫ్రెండ్స్, కూర్చొని చూపిస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూద్దాం, ఇద్దో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇదో ఇలాంటి రాళ్ళు ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ. ఇది చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇంకా నేను వస్తూనే తీశాను, ఒక్క వీడియోలోనే కుదరదు. పెద్ద పెద్ద వాగులు ఫ్రెండ్స్ ఇటు. ఈ చూడండి, ఇదే ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఈ రాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఇలాంటి గుట్టలు గుట్టలుగా దొల్లుకుంటూ పోతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇవన్నీ గుట్టల మీద కూర్చొని నేను రాళ్ళు ఏరుకొని ఈడ తీసుకుంటున్నాను, తిరుగుతూ తెలియక. చూడండి చూడండి ఎలా ఉండే రాళ్ళు. వాన బాగా పడింది ఫ్రెండ్స్ మాకు, అందుకే ఎక్కడ పోయినా నీట్గా కడిగినట్టున్న రాళ్ళు దొరుకుతున్నాయి. చూడండి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది ఈ రాయి. చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా? చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు. ఇక్కడే ఎత్తుకుతున్నాను, ఈడే తీస్తున్నాను, మీకు రాళ్ళు కూడా ఎత్తుకుంటున్నాను నేను. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. కానీ నీళ్లు పారే చోటు ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా బాగుంది రాయి, చూడండి ఎంత బాగుందో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో రాయి, ఎంత బాగుంది. ఇవన్నీ కూడా ఇట్లాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకా మంచి మంచి రాళ్ళు ఎతకాలని చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుండే. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఎతుకుదాం రాళ్ళు. లేచి కూర్చొని ఉంటే కుదరదు కదా. మంచి మంచి రాళ్ళు దొరకాలంటే ఎతకాల్సిందే. పోదండి పోదాం. చూస్తున్నాను రాళ్ళు కింద పడిపోయినాయి, ఏరుకుంటున్నాను ఫ్రెండ్స్. పోదండి. రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది ఇది. లేదు ఫ్రెండ్స్, ఈ గుట్టల మీదే ఎతకాలి. ఏమైనా మనం ఎతకాలన్నా చేయాలన్నా ఇలా లేని చోటే ఎతకాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అంతా చూడండి ఎంత బాగుందో. కాకపోతే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పాను కదా, సౌడు భూముల్లో కొంచెం వాగుల్లో కానీ ఉబ్బలు ఉంటాయని. అవి చూసి కొంచెం దిగండి చాలు. కొన్ని జాగ్రత్తలు కూడా మనకు ఉండాలి. చూడండి చూడండి దాటుకుంటూ జాగ్రత్తగా పోతున్నాను నేను కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పోతూ ఉంటే వాగుపోతానే ఉంది ఫ్రెండ్స్. ఇంకా చాలా పెద్ద ఏరు ఇది. మంచి రాళ్ళు దొరుకుతాయేమోనని ఇటు వచ్చాను ఫ్రెండ్స్ నేను కూడా. చూద్దాం ఇక్కడ ఏమైనా ఉండయో లేక లేవు. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్.
మంచి దొరికితే తీసుకోవాలా. ఇది చూడండి, ఎండుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి రాయి మీకు క్లియర్గా కనపడుతుంది.